మోహనమైన వేణుని నాదం సరస గంభీర గర్జనము కాగా మహనీయ నిర్మల మందహాసద్యుతి లలిత సౌదామణి లతిక కాగా తల చుట్టు బాగుగా తనలు పింఛపు దండ శైలభేదన శరాసనము కాగా కరుణాకటాక్ష వీక్షణ సుధావర్షము సలిలధారా ప్రవర్షంబు కాగా జాడనే తెంచు గోపాల జనమునీంద్ర చాతకంబుల దురవస్థ చక్కజేసి కృష్ణమేఘము కృష్ణమేఘము బహుతర కీర్తి నొప్పే విమల బృందావనాకాశ వీధియందు. ఇది కృష్ణమేఘం. వివరణ రేపు చెప్పుకుందాం. అమ్మవారు కాళీమాతగా అక్కడ దర్శనమిస్తున్నప్పుడు సౌందర్యలహరిలో ప్రతిరోజు ఒక శ్లోకం చెప్పుకుంటున్నాం. మహామాయగా అమ్మవారు మన లోకంలో ఉన్న మానవులందరినీ కూడా భ్రమింపచేసేటువంటి రూపం ఏంటంటే సౌందర్యలహరి పారాయణ చేసేవాళ్ళు స్పష్టంగా వినండి. ముఖ్యంగా గిరామాహుర్దేవీం గృహిణ గృహిణీం ఆగమ విదో హరేః పత్నీం పత్నీం పద్మాం హర సహచరీం అద్రితనయాం తురీయా కాపి త్వం దురధిగమ నిస్సీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని టూకీగా రెండు వాక్యాల్లో చెప్పేస్తా, ముగించేద్దాం. ఏంటంటే అమ్మవారు ఎటువంటిదంటే జగన్మాత అమ్మనట ఆగమ శాస్త్రం తెలిసిన మహాపండితులు కూడా అమ్మని చూడగానే ఒక్కసారి అమ్మ నోటి నుంచి వాక్ విలాస వైభవం వినపడగానే అమ్మెవరు సరస్వతీదేవి అని భ్రమపడతారట. వెంటనే కొద్దిసేపట్లో ఆ అమ్మవారికి ఉన్నటువంటి ఆ గౌరీతనం ఏదైతే ఉందో మంగళసూత్ర వైభవం కానీ కొప్పులో ఉన్నటువంటి చంద్రవంక అవి చూడగానే వెంటనే ఆ అమ్మను అదే ఆగమశాస్త్ర పండితులు నిష్ణాతులు అందరూ కూడా ఆ అమ్మని గౌరీ పార్వతీదేవిగా భ్రమిస్తారట. మళ్ళీ వెంటనే ఆ అమ్మ తొడుక్కున్నటువంటి ఆభరణాలు వైభవం, అంతేకాదు పద్మనేత్ర అయినటువంటి ఆ అమ్మ యొక్క రూపం ఒక్కసారి కనిపించగానే ఆ అమ్మను సాక్షాత్తు లక్ష్మి అని భ్రమపడతారట. ఎవరండి ఈ భ్రమపడేది? ఎవరు? మామూలు పామర్లు కాదు, ఆగమ శాస్త్రంలో నిష్ణాతులైన పండితులు కూడా భ్రమపడతారట. ఆ రకంగా అమ్మవారు భ్రమింపచేస్తుంది. తప్పు ఎవరిది, పండితులదా అమ్మదా అంటే అమ్మా మాది కాదు అని శంకరాచార్యులు వారు చెప్పారు. తప్పు నీదే అమ్మా, ఎందుకంటే నువ్వు ఒకసారి పార్వతిగా కనిపిస్తావు, ఒకసారి లక్ష్మిగా కనిపిస్తావు, ఒకసారి సరస్వతిగా కనిపిస్తావు. కాబట్టి ఈ మూడు రూపాలలో కనిపించే సమర్థత నీకున్నదమ్మా, మాదేం లేదు. నువ్వు మమ్మల్ని భ్రమింపచేస్తున్నావు. ఎట్లా భ్రమింపచేస్తున్నావు అంటే రేపు చెప్తా వివరణ. ఒకటి, మూడు సత్వ రజస్తమో గుణాలని మూడు గుణాలతో ప్రపంచానికి తురీయాకాపిత్వం అన్నారు. అంటే తురియ స్థితిని నాలుగవ స్థితిలో ఉండి భ్రమింపచేస్తుంది. ఆ నాలుగవ స్థితి ఏమిటి? మహామాయగా ఆ అమ్మ దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని అనే రూపంలో ఎట్లా భ్రమింపచేస్తుంది అనేటువంటి పూర్తి వివరణ రేపు చెప్పుకుందాం. ఈ అమ్మ అలంకారంతో మనకు దర్శనమిస్తుంది మహాకాళి రూపం కాబట్టి మహామాయకు సంబంధించినటువంటి సౌందర్యలహరి శ్లోకాన్ని, ఆ కృష్ణమేఘం పద్యాన్ని అమ్మవారికి మాత్రమే విన్నవించాను. దీన్ని దీని యొక్క వివరణ అంతా కూడా రేపు కాస్త తీరిగ్గా ఉంటాం కాబట్టి అది చెప్పుకోవచ్చు అనే విషయం తెలియజేస్తూ ఈనాటి దర్బారు సేవలో పురాణానికి సంబంధించినటువంటి సౌందర్యలహరి భాగవతాన్ని అమ్మకు మనందరి తరఫున నివేదిస్తూ స్వస్తి.